ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా గజ్వేల్ మండలంలోని బయ్యారం గ్రామంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఇవాళ ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన గజ్వేల్ నియోజకవర్గంలో కనబడతా ఉన్నది. ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో గత 10 ఏళ్లలో కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ఇవాళ ప్రజలు ఆశీర్వదించి రెండు సందర్భాల్లో కూడా అద్భుతమైనటువంటి మెజార్టీనిచ్చి కేసీఆర్ గారిని గెలిపించడం జరిగింది. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా ఇవాళ ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలంటే ఉద్దేశంతో ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క పని కూడా చేయకుండా ఇవాళ గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాల్ని కూడా ఇవాళ అందిస్తున్నటువంటి పాపన పోతలేదు. కాబట్టి ఇవాళ ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న సిద్దిపేట జిల్లాలో ఇవాళ బహిరంగ సభలో మాట్లాడుతూ ఇవాళ అనేక సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం అభివృద్ధి చెందలేదన్నట్టు ఒక అవాస్తవాల్ని ప్రచారం చేయడం జరిగింది. ఇవాళ ఈ రోడ్ల మీదనే తిరుగుతూ సిద్దిపేట పట్టణం నడుబొడ్డున ఇవాళ కేసీఆర్ కట్టినటువంటి ఒక పక్క కలెక్టరేట్ కానీ ఎస్పీ బిల్డింగ్ కానీ సిద్దిపేట పట్టణంలో ఇవాళ అబద్ధాలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డికి ఇవాళ రేపు ఓటు ద్వారా తప్పకుండా ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ కేవలం దేవుళ్ళ మీద ఒట్లేస్తూ కాలయాపన చేస్తూ ఇవాళ ప్రజల్ని మరోసారి భ్రమలోకి దించాలంటే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారి ఇవాళ కుట్ర కానీ రేవంత్ రెడ్డి గారి మాటలు కానీ ప్రజల్లో తేలిపోయినాయి. కాంగ్రెస్ పార్టీకి తమ స్వార్థం కోసం వచ్చేటువంటి నాయకులు దగ్గరైతున్నారు తప్ప ప్రజలు ఎప్పుడో కాంగ్రెస్ పార్టీకి దూరమైనారు. ఇవాళ గజ్వేల్ నియోజకవర్గంలో కూడా అక్కడ ఉన్నటువంటి చోటా మోటా నాయకులు కొంతమంది పార్టీ మారినంత మాత్రాన ఇవాళ ప్రతి గ్రామంలో చెక్కు చెదరకుండా కార్యకర్తలు ఇవాళ నిస్వార్థంగా పనిచేస్తారు. ప్రజలందరూ కూడా కేసీఆర్ గారికి మద్దతుగా ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వెంకట్రామరెడ్డి గారికి గజ్వేల్ నియోజకవర్గం నుంచి కనీసం 50,000 మెజార్టీ ఇచ్చి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.